శ్రీ వెంకటాద్రి నిలయ కమలా కాముక పుమాన్నభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఏప్రిల్ నెల ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం కొనసాగుతుంది. చైత్రమాసంలో మనమంతా ఉన్నాం. ఈరోజు శుక్రవారం. మరి తిది తదియా ఉన్నది, నక్షత్రం అనురాధ. ఈరోజు చాలా విశేషమైనటువంటిది అనురాధ నక్షత్రం. వివాహాలకు, గృహప్రవేశాలకు, ఉపనయనాలకు, అదేవిధంగా దేవతా ప్రతిష్టలకు, నామకరణాలకు, బోర్లు వేయడానికి, బావులు తవ్వడానికి, ధ్వజస్తంభ అవరోహణకు, వేదాలు నేర్చుకోవడానికి, ఏదైనా భూమి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అన్నింటా యోగ్యమైనటువంటి మహత్తరమైనటువంటి విశేషమైనటువంటిది ఈరోజు శుభప్రదమైనది. అన్ని పనులకు కూడా చైత్రమాసం అంటేనే శుభప్రదాలకు నిలయమైనది, శుభాలకు నిలయమైనది. శ్రీరామచంద్ర ప్రభువు కళ్యాణం జరుపుకున్నటువంటి మాసంలో మనం ఏ పని చేసినా రామ కటాక్షం ఉంటుంది. రాముని అనుగ్రహం ఉంటే చాలు మోక్షము లభిస్తుంది. రామనామాన్ని పలికితే చాలు అన్ని పనులు పూర్తవుతాయి, అన్నింటా శుభమే జరుగుతుంది ఈ చైత్రమాసం. రామచంద్రాయ వేధసే రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. సీతాపతి అయినటువంటి శ్రీరామచంద్రుడి సంపూర్ణమైనటువంటి కటాక్షము కలిగించేటువంటి మాసమే ఈ చైత్రమాసం. బోర్లు వేయాలన్నా బావులు తీయాలన్నా స్వామి అనుగ్రహంతో పుష్కలమైనటువంటి నీళ్లు పడతాయి. ఆ స్వామి కటాక్షం ఉంటే ఇంకా ఏమున్నది? శ్రీమన్నారాయణుడి కటాక్షం ఉంటే లక్ష్మీదేవి అక్కడే ఉంటుంది కదా. శ్రీరాముడే లక్ష్మీనారాయణుడు. మత్స్య కూర్మ వరాహస్య నారసింహస్య వామన రామో రామస్య కృష్ణ బౌద్ధ కల్కిరేవా. ఆయన రామావతారంలో మానవుడిగా అవతరించాడు. జనుడు జనార్దనుడయ్యాడు, మానవుడు మాధవుడయ్యాడు. రాముడు ధర్మాన్ని స్థాపించాడు. ధర్మధ్వజం రామ రామరాజ్యంలో అంతా ధర్మమే రాజ్యమేలినది. నదులు పుష్కలమైన స్వచ్ఛమైన నీటిని అందించాయి. ప్రకృతి పరవశించిపోయినది రాముడి ధర్మాన్ని చూసి. ప్రజలందరూ కూడాను ధర్మబుద్ధిని కలిగి ఉన్నారు. నీతిగా న్యాయంగా ఆ రామరాజ్యమంతా స్వర్ణయుగం అరవై వేల సంవత్సరాలు పరిపాలించాడు. ధర్మదేవత పరిపాలించినది. అంత మహనీయ మూర్తి కళ్యాణం జరుపుకుని పట్టాభిషిక్తుడైనటువంటి మాసమే ఈ చైత్రమాసం. ఈ మాసం గురించి చెప్పుకుంటూ పోతే అనంతమైనటువంటి జ్ఞానాన్ని మనం పొందుతాం కదా. ఆ విశేషమైన ఈ రోజులో మనకు శుభం జరుగుతుంది. ఈరోజు ఉదయం పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు కర్కాటక లగ్నంలో శుభ కార్యక్రమాలు చేయవచ్చు. వృశ్చిక లగ్నంలో రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు శుభ కార్యక్రమాలు చేయవచ్చు. ధనుర్లగ్నం రాత్రి పదకొండు పదిహేను నిమిషాల వరకు ఉన్నది. అన్ని శుభ కార్యక్రమాలకు, వివాహాలకు అనుకూలంగా ఉంది. రాత్రి పన్నెండు నలభై ఆరుకు మకర లగ్నంలో వివాహాలకు అనుకూలంగా ఉంది. ఈ మాసమంతా శుభ కార్యక్రమాలు, వివాహాలకు అన్నింటికీ యోగదాయకంగా ఉన్నది. రామ కటాక్షాన్ని కలిగించే మాసమే చైత్రమాసం. రాముని చైత్ర రథం బయలుదేరుతున్నది. చైత్రం అంటే జనులలో చైతన్యాన్ని కలిగించేది, జనులలో ఉత్తేజాన్ని కలిగించేది. చైత్రమాసం అంటే జనులకు ఆనందాన్ని కలిగించేది. చైత్రమాసం అంటే జనులకు ధనాన్ని, ధాన్యాన్ని, ఐశ్వర్యాన్ని, వస్తు వాహనాన్ని, పుష్టికరమైనటువంటి జ్ఞానాన్ని కలిగించేటువంటి మాసమే ఈ చైత్రమాసం. ఇదండి ఈ మాస విశిష్టత. మరిక పన్నెండు రాసుల వారు ఈరోజు శుక్రజపం చేయండి, అనుకూల ఫలితాలుంటాయి. శుక్రజపం మంత్రం చెప్తున్నాను. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఈ శుక్రాచార్యులు స్త్రీల ఎడల ఎంతో అభిమానం కలిగిన వాడు. ఏ మానవుడైనా శుక్రుని కటాక్షం కావాలి అంటే స్త్రీలను గౌరవించాలి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమయంతే తత్ర దేవతాః. రామరాజ్యంలో స్త్రీలకు రక్షణ, స్త్రీలను గౌరవించారు. అందువలన మనం కూడా స్త్రీలను గౌరవించినట్లయితే శుక్ర జపం చేయడం వలన శుభ ఫలితాలు ఉంటాయి. మరి ఇక రాశి ఫలితాలలో మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉన్నది, విజయం ఉన్నది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు విందు వినోదాలు ఉంటాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు బంధువులతో సఖ్యత ఏర్పడుతుంది. స్నేహితులతో, బంధువులతో కలిసి మంచి విందు భోజనంలో ఈరోజు మీరు పాల్గొంటారు. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారికి అన్నింటా అనుకూలంగా ఉంది. బంధువుల సమాగమం ఏర్పడుతుంది. అందరితో ఇష్టాగోష్ఠిగా ఆనందంగా ఉంటారు ఈరోజు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి శుభప్రదమైనటువంటి కాలం నడుస్తుంది, విజయం వరిస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ రోజంతా విందు వినోదాలు ఉంటాయి. తులారాశి. ఈ తులారాశి వారికి ఈ రోజంతా కూడాను ఆనందంగా గడుస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి గొప్ప వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. సభలు సమావేశాలలో పాల్గొంటారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి విందు వినోదాలు ఉంటాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు విజయం వరిస్తుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారి అనుకున్నటువంటి విధంగా అందరితో కలిసి సఖ్యతగా గడుపుతారు. వ్యాపారులకు మరిన్ని లాభాలు ఉన్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ఎన్ని సమస్యలనైనా అధిగమిస్తారు. అనుకున్నటువంటి విధంగా పనిని పూర్తి చేయగలుగుతారు. మొండిగా అన్ని అన్ని పనులను మీరు ఈరోజు పూర్తి చేయగలుగుతారు. మంచి రాజభోజనాన్ని ఆరగిస్తారు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శుభోదయం.